Hi hello friends, అందరికీ నమస్తే, అస్సలం అలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని అదే కోరుకుంటున్నాం. మా మహేష్ బాబు వచ్చేసిండు. రాజు టైం రెండు అవుతుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఆయనకు తీసుకొని హద్దుకునేసరికి
హాయ్ బోలో, హాయ్ బోలో, హాయ్ బోలో.
ఖుషీ మే హై బచ్చా. ఏమైంది మమ్మీ? మహేష్ బాబు వచ్చేసిండు. అసలు నేను అనుకోలేదు ఫ్రెండ్, అసలు నా దగ్గర నుంచి అమ్మ దగ్గర పోవట్లేడు. నా sehri టైంకి వీళ్ళైతే వచ్చిండ్రు. వాళ్ళ అన్న అన్నని లేపిండు, అందరిని లేపావు. అదే ఉంది ఆయనకు అసలు మాటలు వస్తే ఏమేమి మాట్లాడేటోడు.
హాయ్ బోలో.
వాళ్ళ డాడీ బాత్రూమ్ సౌండ్ వస్తే
వాళ్ళు దాతం బతావు तुम्हारे पूरे है बघा.
ఏం చేస్తున్నావు అమ్మి?
ఇది చపాతీ చేస్తున్నది.
ఆయన ఏంది హీరో
మా హీరో
మిల్కీ బాయ్. ఇంకా అక్క వాళ్ళు అయితే వచ్చిండ్రు ఫ్రెండ్స్. టైం మూడు అవుతుంది. ఇంకా పడుకునే ముందు చపాతీ వేసి పడుకుంటా అని
హాయ్ బోలో,
అమ్మ అయితే చపాతీలు.
హాయ్ బోలో, హాయ్ హాయ్ బోలో.
అక్క కూడా నాకు కూడా ఒకటి కావాలంటే అక్క కూడా ఒక చపాతీ. ఇంకా నేనైతే sehri చేసుకునే పడుకుంటా.
టైం అయింది అయినా కానీ మూడు అయింది.
ఉమ్.
మీరు ఫ్రెష్ అయ్యి తినేసరికి.
ఆ బ్రష్ చేసుకుని అది చేసుకునే వరకు టైం అయితే అయింది.
హాయ్ హాయ్
ఠీక్ హై.
ठीक है.
ఇక్కడ మా అక్క చూడండి ఏదేదో తెచ్చింది, ఇంట్లో ఉన్న అన్ని వేసుకొచ్చింది అనుకుంటా. ఇక్కడ మా అమ్మకి ఫేవరెట్ అని సోడాలు తెచ్చింది, కానీ ఆమె ఒక పొద్దులే ఉండట్లే. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వెళ్ళిన మటన్ పికిల్ మళ్ళీ వచ్చింది, కానీ ముక్కలు రాలే. కారం మొత్తం వదిలేసి ముక్కలు ముక్కలు తినేసిండ్రు వీళ్ళు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్క అయితే వైన్ డేట్స్ తెచ్చింది.
ఇంకా
నేనేమో అర్థం కాలే. ఆ, ఏంది ఏంది ఇట్టున్నాయి అంటే ఇట్టనే ఉంటాయి అంటే సరే అని అనుకో.
ఎన్ని రోజులు కొంచెం హెల్తీ తిన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మా అక్క వచ్చిందంటే జంకే జంక్ ఇంట్లో.
జంక్ ఫుడ్ తింటే.
ఇంకేమంటారు, నైట్ కాబట్టి ఏం వేసుకురాలేదు అనుకుంటా పెద్ద ఆయన కోసం. పొద్దున్న అయితే ఇంక
ఏం దొరకవు కదా.
అదే జంకే జంక్, ఇంకా జంక్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టేది ఇంట్లో.
టైం పడాలి, జర్నీ స్టార్ట్.
ఇంకా ఆమె ఫర్మాయిష్లు చేస్తుంది, ఈమె చెయ్యడం. మా అమ్మమ్మ అయితే అసలు తల్లాడింది ఫ్రెండ్స్ దయబడల కోసం. బిడ్డ దయబడలు చేయరాదంటే, పాప వస్తే చేస్తా అబ్బా, बच्ची है तो बनाती जी, बच्ची नहीं बोल के क्या नहीं खा रहे हमें. పెట్టింది ఫ్రెండ్స్ ఆమె కోసం. సో ఇంకా అక్క వాళ్ళు ఇంకా అమ్మ వాళ్ళు అయితే పడుకున్నారు ఫ్రెండ్స్. టైం అయితే త్రీ ఫార్టీ అవుతుంది. సో నేనైతే sehri చేసుకుని పడుకుందామని పడుకోలేదు. ఫస్ట్ అయితే తహజుద్ నమాజ్ అయితే చదువుకుందాము. అమ్మ అయితే చపాతీలు వేసేసింది, చికెన్ కర్రీ ఉంది, అది మటన్ పికిల్ కూడా ఉంది. సో దాంతో అయితే తినేద్దాము. ఫస్ట్ అయితే తహజుద్ నమాజ్ అయితే చదువుకొని ఆ తర్వాత అయితే మళ్ళీ అయితే కలుస్తాను. సో అమ్మ అయితే ఉండట్లేదు, సో ఇంకా చేత కావట్లేదు, కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది. ఇంకా సో అండ్ సో రీజన్స్ వల్ల అయితే ఉండట్లేదు. సో ఇప్పుడైతే ఫస్ట్ అయితే తహజుద్ నమాజ్ అయితే చేసేసుకుంటాను నేను. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ నమాజ్ మ్యాట్. సో తహజుద్ నమాజ్ అయితే చేసేసుకుంటాను, ఒక ఫోర్ రకాత్ అయితే చదివేసుకుంటా. సో అస్సలం అలైకుం ఫ్రెండ్స్, తహజుద్ నమాజ్ అయితే చదివేసుకున్నా. ఇప్పుడైతే కిచెన్లో వెళ్ళి మనమైతే తినేద్దాము. చపాతీ అయితే రెడీగా ఉంది, అన్నం ఉంది, సో టైం కూడా ఉంది. సో ఇంకా చిన్న ఆయన వచ్చేసిండు. అసలు ఒక వన్ ఒక టూ అయింది వచ్చే వరకు వాళ్ళు. ఒక వన్ అవర్ అయితే చిన్న ఆయన అటూరుకా ఇటూరుకా, ఆయన నా దగ్గర నా దగ్గర వస్తున్నా, అమ్మ దగ్గర పోతున్నా, అందరి దగ్గర పోయి ఆడుకుని ఇప్పుడే ఇంకా పడుకో పడుకోట్లే, ఇంకా బలవంతంగా తీసుకెళ్ళి అమ్మ అయితే పండ పెడుతున్నారు. సో ఇక్కడైతే ఇప్పుడైతే మనం అయితే తినేద్దాము. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ చపాతి ఇంకా రైస్ అండ్ మటన్ పిక్కిల్. సో దీంతో అయితే ఫినిష్ అయితే చేసేస్తా. సో మటన్ పిక్కిల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు నేను వేసిందే.
ఇక్కడైతే తినేస్తున్న ఫ్రెండ్స్, టైం అయితే ఉంది, చిన్నగా తింటున్నా. సో అన్నం అయితే ఫినిష్ అయిపోయింది ఫ్రెండ్స్. రెండు చపాతీ రైస్ ఆ మటన్ పిక్కిలతోనే తినేసిన, కొంచెం పెరుగేసుకొని టీ అయితే తాగేస్తా. అయితే చూడండి టీ అయితే మళ్ళీ వెయిట్ చేసుకుంటున్నా. సో వేసేసుకొని టీ అయితే తాగేద్దాం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, టీ అయితే తాగేస్తున్నా. అమ్మ అయితే చేసేసి పడుకున్నారు. సో ఈజీగా అయిపోయింది ఈరోజు. సో టీ తాగేసిన తర్వాత మళ్ళీ అయితే కలుద్దాం మనం. సో టీ కూడా తాగేసిన, మొత్తం అయిపోయింది. టైం కూడా ఇంకా ఫోరే అవుతుంది. సో ఇదిగోండి వాటర్ కూడా ఈరోజు అయితే ఫినిష్ చేసేసిన. సో ఇప్పుడైతే నమాజ్ అయితే సిక్స్కి కాబట్టి కొంచెం ఒక వన్ అవర్ అయితే పడుకొని లేచి నమాజ్కి అయితే వెళ్తాను. సో ఒకవేళ లేవకపోతే ఖజా అయితే చదువుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే పండుకుంటాను, ఇంకా తినేదైతే ఏం లేదు, టీ తాగేసి అన్నం తినేసా. సో ఇప్పుడైతే పడుకొని మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ అయింది. సో అమ్మ ఏమేం చేస్తారు అనేది చూపిస్తాను. సో ఖచ్చితంగా మీరు అందరూ అయితే వీడియో మొత్తం చూ చూడండి. చూసిన వాళ్ళు సపోర్ట్ చేయండి, కొంచెం కామెంట్ పెట్టండి.
చూడండి ఫ్రెండ్స్, టిఫిన్లోకి అయితే పచ్చడి అయితే వేసేసిండు మా హస్బెండ్ అయితే. ఇక్కడ వచ్చేసి వడపిండి అండి, వడలు అయితే వేస్తున్నా. మొత్తం కిచెన్ మొత్తం అయితే క్లీన్ చేసేసిన, గందరగోళంగా ఉండనండి అసలు నైట్ అయితే. ఇక్కడ చూడండి అంట్లన్నీ తోమేశాను. ఇక్కడ వచ్చేసి కొద్దిగా నైట్ అన్నం ఉందండి. ఇక్కడ వచ్చేసి పిండి కూడా నానబెట్టాను టిఫిన్ కోసము.
సో ఈరోజు వచ్చేసి ఇలా బ్రేక్ఫాస్ట్ చూడండి ఫ్రెండ్స్, పూరి వడ. ఇంకా వడ ఒకటి సరిపోదని మళ్ళీ పూరి వేసిందేమో అమ్మ. మా ఫాదర్ అయితే తినేస్తున్నారు, చట్నీ అన్నీ ఆయన వేసిండ్రు. మా అమ్మమ్మకి ఇప్పుడు ఇప్పుడు తెల్లారింది. ఖజూర్బీ ఆయన, ఆమె పేరు ఖజూర్బీ. సో అస్సలం వాలేకుమ్ ఫ్రెండ్స్, నమాజ్ అయితే చదువుకున్నా. ఇంకా అక్క అయితే వచ్చింది. ఇల్లు మొత్తం హడావుడి గందరగోళంగా ఉంది. మా అమ్మకి ఎక్కలేని సంతోషం, అసలు పొంగి పొరలు కక్కి అసలు సముద్రంలా పోతుంది. సో అమ్మనైతే అడుగుదాం మరి, అమ్మ మాటల్లో చెప్పలేక ఇప్పటి వరకు అసలు. అమ్మ మనిషి వద్ద ఏమో అట్లున్నావు,
ఏం చేస్తున్నా, పని చేసుకుంటున్నా, పొద్దు నుంచి పనే ఉంది మరి.
కొంచెం బయటకన్నా పదా, ఏం అవుపిస్తలేవు నువ్వు. సో ఇక్కడైతే మరి ఏం చేసినావు, నీ బిడ్డ వచ్చింది, ఏం వండినావు, ఏం వంటలు చేసినావు?
పొద్దున్న పూరి చేసిన, వడ చేసి చట్నీ చేసిన. ఇక ఇప్పుడు అన్నం వండి ఆమె మామిడికాయలు అక్కడి నుంచి తెచ్చింది. ఆ పచ్చడి నూనెలో ఇక అదే తింటాన్నది.
ఎందుకు మరి చికెన్ మటన్లు వద్దంటానా?
ఇవాళ వద్దన్నది, ఇక ఏదైనా లేదు తెప్పి అమ్మాయి ఏం వద్దులే అంది. ఆ చికెన్ కూర ఉంటేనే తినలేదు వాళ్ళు. ఏం బట్టలు చూడు సండే బట్టలు
సో ఇక్కడైతే చూడండి ధోబిఘాట్ బట్టలు పొద్దున్న నుంచి ఉతుకుతున్నారు.
మంచిగా చేసింది.
మరి అది మామిడికాయ పచ్చడి ఒకసారి చూపేరాదు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా మార్నింగ్ అయితే టిఫిన్ అయితే చేసేసారు, చూపించాం కదా, లేట్ అయిపోయింది. వాళ్ళైతే చేశారు, లెవెన్ థర్టీకి అట్లా చేసిండ్రు. సో ఇప్పుడైతే అమ్మ కూడా ఏమంటారు లంచ్ అయితే చేసేస్తుంది. ఇంకో అక్కడి నుంచే అక్క తెచ్చిన ఏమంటారు మామిడికాయలు
రెండు
అయితే ఇంకా ఆమెకు నాన్ వెజ్ ఏం తినబుద్ధి కావట్లేదంట, అందుకే ఈ పచ్చడి అయితే చెయ్యి అంటే పచ్చడి అయితే చేసి తినబుద్ధి కాదు ముచ్చట్లలో వీళ్ళకి ఇంకా అర్థం కాకుండా ఇప్పుడు ఇంకా ఆకలి అయ్యేసరికి మామిడికాయ ఉంటే అది చేసుకున్నారు. ఇంకా
ఎందుకు చేయాలంటే మటన్ తెచ్చింది కాక
నైట్ అయితే ఇంకా ఏమంటారు రెండు గంటలకు వచ్చింది అక్క.
ఇది అప్పుడు మూడైంది ఆ పని రెండే.
చిన్న ఆయన ఒక గంట గంటన్నర అసలు ఉత్సాహం ఎక్కలేంది.
చూడక చూడక
అటూర్కా ఇటూర్కా మనుషుల్ని చూసేసరికి ఆయన అసలు మాటలు వస్తే అబ్బజబ్బ దెబ్బలాగా రక్తాలు వెళ్ళే ఇచ్చేవాళ్ళు.
వాళ్ళన్న మీద పొర్లుతుండు పోయి
ఆయనే లేపిండు.
మేము ఇంత లేపినా లేవలేదు.
ఇంకా ఇద్దరు తమ్ముళ్ళు ఒకళ్ళొకళ్ళు నన్ను చూసుకున్నప్పుడు ఉండే అసలు
తీయలే వీడియో తీసినావుగా.
ఏం గుర్తులేదు. ఇక్కడైతే లంచ్ అయితే చేసేస్తున్నారు ఫ్రెండ్స్, సింపుల్గా మామిడికాయ చట్నీ అన్నము వేడివేడిగా. సో ఇంకా నార్మల్గా ఇంట్లో పని అయితే చేసుకుంటున్నారు. ఇంకా ఏం చూపిద్దామని అయితే చూపించట్లేదు, అవే అంట్లు అవే ఊకడము. సో ఈవినింగ్ అయితే చూపిస్తాను iftar లో ఏం చేస్తారు ఏంది అనేది. ఈ రోజు కన్నా మా అమ్మమ్మ కోరిక నెరవేరుతుందా నెరవేరదా చూడాలి.
పెరుగు భయపడే
ఇప్పుడే వెళ్ళి పుచ్చకాయ బనానా పాలు పెరుగు అయితే తీసుకొచ్చిన ఫ్రెండ్స్. పాలు అయితే లేకుండే అమ్మ ఒకటే సావ దొప్పింది, పోయి తేరా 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 అని. సో ఇంకొక పొద్దు ఉండి కూడా వెళ్ళిన తీసుకొచ్చిన. ఇప్పుడు ఆమె ఏం చేస్తున్నారని చూద్దాం. అమ్మ ఏం చేస్తున్నావు మీ?
ఏం లేదు, ఇక పని తీరలేదు నాయన. ఇవాళ ఇవాళ చేయలే, చేస్తా ఏం చేయాలి, ఇంకా ఇల్లు ఊకే పని ఉంది.
స్నానం చేయలేదా నువ్వు? అదేనా ఇక్కడ స్మెల్ వస్తుంది ఏందనుకున్నా.
వస్తుంది ఎల్కన్స్ వచ్చిన
నీకన్నా
నాకాడే
మరి ఏంది iftar? మరి బిడ్డ వచ్చింది, స్పెషల్ వంటలు ఏం లేవా?
నేను వద్దన్నది,
వద్దన్నదా నువ్వు వండలేదా?
ఆమె వద్దన్నది. సర్లే అని పప్పు సరి పెట్టుకోవాలి.
ఇదేంది పప్ప?
పప్పు పెట్టింది ఇప్పుడే. నువ్వే చేసుకో,
మరి అది నేనే చెప్పిన పప్పు కానీ మరి దయబడ్డలు చేస్తా అన్నారు కదా.
నువ్వే చేసుకోవాలి. ప్రిపేర్ రా
నాకు రావు అవి,
కనిపిస్తా పిండి.
నా అక్క చేస్తా అన్నది అక్కతో చెప్పి.
వేసుకుంటే
సరే ఫ్రెండ్స్, ఇక్కడైతే అంట్లు అయితే కడుగుతున్నారు. నెక్స్ట్ దయబడాలు చేసేటప్పుడు అయితే చూపిస్తా ఏం చేస్తారు ఎట్లా చేస్తారు అనేది. ఇప్పుడైతే నేనైతే ఇఫ్తారీ అయితే కోసుకుంటా, టైం లేదు, సిక్స్ అవుతుంది.
ఈ నాన్న పిలువ రాదు.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అక్క అయితే పిండి కూడా కలిపేసింది. ఇక్కడ ఏమంటారు పెరుగు కూడా రెడీ అయిపోయింది, డిఫరెంట్ చేస్తుంది. అన్ని కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఇందులో వేసింది, పెరుగులో కూడా వేసింది. టేస్ట్ అయితే చూసి అయితే చెప్తాము ఎట్లా వచ్చినాయి అని. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మన దహి బడ రెడీ అయిపోయినట్టే. పోపు అయితే వేసేస్తే అయిపోద్ది. ఇదైతే అయిపోయిన తర్వాత అయితే అక్క అయితే సర్వ్ చేస్తుంది. నాకు iftar టైం కూడా అవుతుంది, ఇంక iftar కూడా పెట్టేసుకొని మనమైతే రోజు అయితే ఏమంటారు ఇచ్చేద్దాం. సో ఇక్కడైతే iftar టైం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. iftar అయితే పెట్టుకున్నా చూడండి. Watermelon, apple, grapes, banana, sweet, dates, mixture, ఇంకా ఆలు బజ్జి దహబడ అయితే ఉన్నాయి. ఇక్కడైతే సైరన్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మనమైతే దువా అయితే చేసుకొని రోజు అయితే బ్రేక్ అయితే చేసేద్దాము. అయిపోయిందా మీ? సరే.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, దువా అయితే చేసుకుంటున్నాడు. సైరన్ కూడా అయిపోయిందండి. మా చిన్న ఆయన అయితే ఉన్నాడు ఇవాళ. నేను రోజు ఉన్నప్పుడు అయితే రోజు ప్రతిరోజు గుర్తు చేసుకున్నా ఉంటే ఫ్రూట్స్ తింటాడని. ఇది చూడండి పక్కన కూర్చుని అయితే తింటున్నాడు.
సో iftar అయితే అయిపోయింది ఫ్రెండ్స్. దహబడ అయితే ఇంకా నమాజ్ అయితే చదువుకొని వచ్చి అయితే తినేస్తా. కాజాన్ అయితే అవ్వలేదు, వెళ్ళి మగ్రిబ్ నమాజ్ అయితే చదువుకొని వచ్చేసి ఆ తర్వాత అయితే దహబడ తిని ఎట్లుందో టేస్ట్ చూసి అయితే చెప్తా. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, దహబడ అసలు చూస్తుంటే నోరు ఊరిపోతుంది, కానీ నమాజ్ టైం అయితే అయిపోతుంది. వెళ్ళి నమాజ్ చదువుకొని వచ్చిన తర్వాత అయితే తిందాము. ఎట్లున్నాయి మీ దహబడ?
సూపర్ ఉన్నాయి, చాలా బాగుంది.
మస్తు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఫుల్ రెసిపీ అయితే పెడతాము టైం దొరికినప్పుడు, రంజాన్లోనే చూద్దాం. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. అందరం అయితే తినేసినాం. తిన్న తర్వాత కూడా నాకైతే ఆకలి అవుతుంది, కొంచెం అన్నం అయితే తినేస్తా. చూడండి, నైట్ మొత్తం ఢముకు ఢమా ఢమారే ఢముకు ఢమా ఢమారే ఉంటది. ఇంకా
బాయ్ బోలో, బాయ్ బోలో నాన్నకి.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పాపం ఇవాళ ఏం లేదు, పప్పు అంతే. అదేంది
మటన్ పికిల్
మటన్ పికిల్దంట తింటున్నాడు ఇవాళ.
పీసులు లేవు, కారం ఒకటి ఉంది. ఇంకా ఆమె సైరి ఆమె రోజులు ఉన్నన్ని రోజులు మంచిగా చేసుకుని ఫ్రెండ్స్.
ఇక చూ
ఇంకా నా నా వదిలేసింది, నాకేం వండట్లే.
ఎందుకు వండట్లేదు, అన్నీ వండుతాడు.
ఇప్పుడే దయ్యం పడదు తిన్నాడు, ఫ్రూట్ తిన్నాడు.
మనకు చికెన్, మటన్, ఫిష్
చికెన్ ఉంది కదా ఫ్రై.
నిన్నటి నిన్నటిది ఉందిగా, నాన్న తిన్నాడు నాయన.
అదే కావాలి. వద్దమ్మా నేను.
హాయ్ బోలో బేటా, హాయ్ బోలో, హాయ్ బోలో.
హాయ్ బోలో, హాయ్ ఫ్రెండ్స్.
ఏం చేస్తున్నావు మీ?
టిఫిన్ చేస్తున్నా.
ఆహా, ఏం చేసినావు టిఫిన్లా?
ఏదో చూపిస్తుందా?
ఇంకా నైట్ తర్వాత ఇప్పుడేనా చూపించేది?
ఇప్పుడే ఇక ఏది ఇక కొద్దిగా ఇక వేడి వేడి ఇడ్లీ,
సాంబారు, ఇది చూపి ఇడ్లీ. వావ్.
ఈ చట్నీ నిన్న కొద్దిగా ఉంది, ఇక అది వేసేస్తే ఒక పని అయిపోతుంది. ఇక అందరు రెడీగా ఉన్నారు తినడానికి కూడా.
నైట్ ఇంకా ఏముంది, తిని పడుకున్నారా?
ఆ, తొందరగానే పడుకున్నారు నిన్న అందరూ.
ఇంకా నేను కూడా ఫాస్టింగ్ లేనుగా ఈరోజు.
ఆ, లేవు.
వన్ అవరు ప్రాణం అయిపోయింది కింద మీద.
అవుతుంది ఇది అంతే మరి జీవితం.
గ్యాస్ ఫామ్ పట్టిందో మరేమో కానీ అబ్బో ఈ ఒక్కరోజు వద్దులే అనుకున్నా.
ఇక పిండి వంటలు తినకపోతేనే బాగుండే.
మనం నేను నీకేమన్నా
ఉన్నా కానీ ఇంకా తినాలనిపిస్తుంది కదా.
భయపడాలు ఈ పిండి వంటలు వద్దు తల్లి అన్న.
ఏం ఒక్కసారి అని తినాలనేసి తిన్నాను.
ఇంకొద్దమ్మా, ఇంకా దయపడాలు చేయకు నువ్వు రంజాన్ మొత్తంలో. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా టిఫిన్ వచ్చేసి ఇడ్లీ సాంబారు. సో ఇంకా ఇప్పుడైతే అందరం అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తాము. దీని తర్వాత మరి ఏం చేస్తారు ఏంటి అనేది నేను బ్లాగ్ అయితే కంటిన్యూ అయింది, చూసేయండి. ఏం చేస్తున్నావు మీ?
ఇంకో టిఫిన్ ఏం తీసుకున్నా.
వేసేయి. ఇదిగోండి ఫ్రెండ్స్, వేడి వేడి ఇడ్లీ.
ఇలా వేడి వేడి ఇడ్లీ చేస్తే ఇంత లేట్ అని అంటుర్రు.
ఇడ్లీ ఎప్పుడన్నా తీసిన తర్వాత ఎమ్మటి తినేయకండి,
ఏం కాదు చూడు ఎట్లుంది చూడు.
ఒక టూ మినిట్స్ రెస్ట్ ఇచ్చేస్తే కొంచెం మంచిగా అయింది. సాంబార్ కూడా వేసాం. సాంబార్ గిత్తెత్తే చేసినావుగా,
మంచిగానే చేసిన.
నాన్న ఎగబడేసుకుండా అయింది. సో ఇక్కడైతే ఒక టెన్ డేస్ తర్వాత మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్ నేనైతే. ఏం చేస్తున్నావు సాకలామా?
నీకు సాకలాము, నువ్వు పెద్ద మేస్త్రివి, నేను సాకలామని అట్లుంది ఫ్రెండ్స్.
మరి ఎప్పుడు చూసినా బట్టలు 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 ఉంటావు.
ఏం బట్టలు పైన చూపి ఒకసారి పోయి అక్కడ మడతేసిన చూపెట్టు.
నేను ఎండకు ఎక్కలేనమ్మో.
ఆ ఈయన ఎండకి ఎక్కలేరు, ఇక్కడ మేము సాకలోళ్ళమైన. ఇక అయిపోయింది, ఇక స్నానం చేసుకొని చెప్పు, రెస్ట్ తీసుకుంటా.
బ్రేక్ఫాస్ట్ తర్వాత ఇంకా ఏం చేసిన వంటలు?
వంటలు అసలు చేసింది పాప, ఏం చేసింది నేను అటు పోలే. ఇక ఈ తూకి ఈ మొత్తం కడిగి బట్టలు అగా చెత్తలు సోనా. ఉమ్, ఇక అయిపోయింది అయిపోయింది, ఇక స్నానం చేసుకుంటా.
అయిపోయిందా పని? సరే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మటన్ కర్రీ. సో అక్క హైదరాబాద్ నుంచి తెచ్చింది ఇది.
హైదరాబాద్లో కొంచెం మటన్ తినాలంటే కొంచెం ఆలోచించాలి. అది కాకుండా ఇది ఉప్పల్ సైడు నాగల్ సైడ్ అయితే కొంచెం, కానీ కేజీఎఫ్ అని ఉంటుంది. కేజీఎఫ్ ఆ కేజీఎనా కేజీఎన్ కేజీఎన్ అని ఉంటుంది. ఆడైతే మంచిగా ఉంటుంది. సో అక్క వాళ్ళు అయితే అక్కడి నుంచే తెచ్చుకుంటారు. ఇక్కడైతే వైట్ రైస్ పెట్టేశారు.
హాయ్ బోలో
హాయ్
హాయ్ ఇధర్
బాయ్
హాయ్ బోలో.
హీరో హీరో పండు మహేష్ బాబు మిల్కీ బాయ్. ఏం చేసినావు మీ?
ఇప్పుడే స్నానం చేసినాం, అన్నం
ఏం చేసుకున్నారు? ఏం తింటున్నావు?
తింటున్నాం. కర్రీ చేసింది అక్క,
చూపించిన ఎట్లుంది మటన్ కర్రీ?
అదే మరి బాగుంది.
మరి అదేంది ఇంకొకటి ఏదో అవుపిస్తుంది?
నిన్న మామిడికాయ పచ్చడి ఉండే కదా,
ఆ, ఆ, ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
అది పెద్ద కూడా తిన్నాడు, అక్క తిన్నది, నేను తింటున్నా, అమ్మమ్మ కూడా పెట్టేసినాం.
ఆ. సో నేను కూడా తినేస్తా ఇంకా.
నువ్వు తినాలి, చిన్న ఆయన ఉన్నాడు.
చిన్నాయనకు పెడతాను.
ఇప్పుడే కాదు, కొద్ది కాగాలి.
ఉమ్,
పొద్దున తినలే పిల్లగాడు, ఇందాక ఒక్క ఇడ్లీ తిన్నాడు, సగం ఇడ్లీ అంటే.
ఉమ్, ఉమ్, కొంచెం.
లంచ్ పెడదాం, నువ్వు కూడా తినేసేయి.
సో ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, నేను కూడా లంచ్ చేసేస్తా, అమ్మ కూడా చేసేస్తున్నారు. సో వ్లాగ్ కూడా ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నాము. ఇక చూపించడానికి ఏముండదు, కొంచెం అయితే రెస్ట్ తీసుకుంటారంట అమ్మ. కొంచెం ఆమెకి ఏమంటారు, కొంచెం వర్క్ ఎక్కువ అయ్యి రెస్ట్ లేదు, ఒక గంట గంటన్నర పడుకుంటా అని అంటే సరే అని తిని పడుకో అంటే సరే అని తినేస్తున్నారు. సో ఇక్కడైతే మళ్ళీ ఇంకో కొత్త బ్లాగ్తో అయితే వస్తాము. సో ఈ బ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
హాఫీజ్.